నమస్కారం, welcome to GK News 9.
మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి, అధికార పక్షంలో ఉన్నాం కాబట్టి మాట్లాడము. ఆ గవర్నమెంట్ కు దృష్టిలో తీసుకెళ్లి జీవో వచ్చేటట్టుగా నేను, ఓకే.
వీళ్ళు ట్రీట్మెంట్ చేయకపోతే అక్క, వీళ్ళు ఏం చేస్తున్నారు? కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని వాళ్ళ ఆస్తుల్ని తీసుకునే పరిస్థితిలో ఉన్నారు కాబట్టి కొద్దిగా వీళ్ళని
కొద్దిగా మీరు కూడా గ్రామాల నుంచి పేషెంట్స్ పంపేటప్పుడు కొంచెం నిమ్స్ కు, ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్ వచ్చారు అనుకోండి, వాళ్ళ గవర్నమెంట్ ఫ్రీ ట్రీట్మెంట్ వస్తుంది.
హాస్పిటల్స్ చూసి పంపాలి.
4-5 లక్షల దాకా వాళ్ళకు వస్తుంది, ఆరోగ్యశ్రీ వచ్చేటి ఉంటాయి. కాబట్టి పెద్ద పెద్ద హాస్పిటల్ ఇట్లాంటి మనలాంటి మారుమూల ప్రాంతాల నుంచి పోయి వాళ్ళు పాపం ఆ డబ్బులు కట్టలేక మళ్ళీ ఇబ్బంది పడతా ఉంటారు. నిమ్స్ లో అయితే ఎల్ఓసి అనేది ఉంటుంది పక్కా. కాబట్టి కొద్దిగా సర్వీస్ మోడ్ ఉన్నటువంటి హాస్పిటల్లో పంపండి. ఇంకా వాళ్ళంతా కమర్షియల్ దాంట్లో పోయిర్రు అనుకో, పాపం మీ దగ్గర నుంచి పోతారు, మళ్ళీ రేపు మీ దగ్గరకు వచ్చి ఈ డాక్టర్ అక్కడ పంపిణీ కాబట్టి నేను ఇట్లా ఆగమైపోయినా అనేది కూడా వస్తుంది. కాబట్టి అది అంటే మీ సూచన కోసం మీకు చెప్తా ఉన్నా. అది తప్పకుండా నేను ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా. అదే తప్పకుండా.
ఇంకొక విషయం, ఒక నిమిషం.
సిర్పూర్ నియోజకవర్గానికి వచ్చిన అభివృద్ధి పనుల కోసం వచ్చిన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి సిర్పూర్ ఆర్ఎంపీ వైద్యుల 7 మండలాల వైద్యులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి అందరూ
చెప్పండి. భూముల విషయంలోనే కదా ఇప్పుడు అక్క మాట్లాడింది కదా, కలెక్టర్ గారు కూడా చెప్పింది, మాట్లాడుతున్నారు, చెప్తున్నారు,
మేడం గారికి ఆర్ఎంపీలపై జరుగుతున్న దాడులను నివారించాలని విన్నవించుకుంటూ ఆమెకు ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది.
పాత భూముల జోలికి వెళ్ళొద్దని చెప్పి చెప్తున్నారు.
ఇట్టి విషయాన్ని ఆర్ఎంపీలపై జరుగుతున్న దాడులను నివారించడానికి మేడం గారు సానుకూలంగా స్పందించి ఇట్టి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పి, అదేవిధంగా ఇట్టి విషయాన్ని కూడా అసెంబ్లీలో మాట్లాడతానని ఆమె మాకు హామీ ఇవ్వడం జరిగింది.
మీరు మీ భూములు కొనుక్కోండి, కొత్త భూముల జోలికి పోకండి. మీకు ఏదైనా తక్లీఫ్ అయితే మాకు డబ్బులు చేయాలంటే దయాకర్ అంటాము, మాట్లాడతాము, లేదా ఏ రోజుకైనా మీ భూములు మీకు చేయించడానికి ప్రయత్నం చేస్తాం. ధైర్యం ఉండాలి, పట్టాలు చేసుకోండి, ఇద్దరు పెట్టుకోండి. ఓకే,
వారి సూచన మేరకు, వారి ఆదేశాల మేరకు, వారు చెప్పిన విధంగానే మా పరిధిలో మేము వైద్యం చేసుకొని మిగతా సీరియస్ కేసులు ఏమైనా ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి రెఫర్ చేయాలని సూచించారు. అదేవిధంగా ఆమె చెప్పిన సూచన ప్రకారమే మెదులుతామని ప్రమాణం చేస్తున్నాము. జై ఆర్ఎంపీ! జై RMP!
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.